పాడి రైతులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో గేదె చనిపోయిందనుకున్న గేదె, కోమాలో ఉన్న గేదె మళ్ళీ బతికింది. అది ఎలా బతికింది, దానికి ఏం వైద్యం చేశాము, అసలు ఇది ఎందుకు వస్తుంది అని తెలుసుకుందాం. ఈ గేదె ఫుల్ ఆఫ్ డిహైడ్రేషన్, అంటే సర్క్యులేటరీ వాల్యూమ్లో బ్లడ్ బ్లడ్ తక్కువ ఉండి డిహైడ్రేషన్ ఉండి ఇలా కోమా స్టేజ్కి వెళ్ళి కళ్ళు కూడా ఓపెన్ చేయని స్థితిలో ఉండి రెస్పిరేషన్ కూడా తగ్గిపోయింది. ఈ గేదెకు కూడా నాలుక నోటి నుంచి బయటకు వచ్చి నోటి నుంచి నీళ్లు గారుతూ కోమా స్టేజ్కి వెళ్ళిపోయింది. కొన్ని గేదెలకు ఏమైనా ఇంజక్షన్లు వేసినప్పుడు కూడా ఇలా circulatory shock అనేది లేదా అనాఫైలాటిక్ షాక్ అనేది వస్తుంటుంది. ఇలా గేదె సడన్గా అడ్డం పడిపోయి కింద పడి కొట్టుకుంటున్నప్పుడు కానీ కోమా స్టేజ్కి వెళ్తున్నప్పుడు కానీ దానికి వైద్యం ఏం చేయాలో తెలుసుకుందాం. రైతులు కొన్నిసార్లు గేదెలు మేత మేయనప్పుడు సొంతంగా కొన్ని ఇంజక్షన్లు వాడుతుంటారు. ఆ ఇంజక్షన్కి కొన్నిసార్లు బాడీ రియాక్ట్ అయ్యి గేదెలు అడ్డం పడి కొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇలా గేదెలు అడ్డం పడి కొట్టుకుంటున్నప్పుడు డెక్సామెథజోన్ ఇంజక్షన్ పది పాయింట్లు కండకు వేయాల్సి ఉంటుంది. తర్వాత ఒక డిఎన్ఎస్ ఒక లీటరు డ్రాప్ బై డ్రాప్ చొప్పున గేదెకి ఎక్కేయాలి. ట్రైబివేట్ ఇంజక్షన్ వేయాల్సి ఉంటుంది. అలాగే అట్రోపిన్ ఇంజక్షన్ వేయాల్సి ఉంటుంది. ఈ గేదెకి ట్రైబివేట్ ఇంజక్షను, డెక్సామెథజోన్ ఇంజక్షను మరియు డిఎన్ఎస్ ఒక లీటర్ పెట్టడం జరిగింది. ఇంజక్షన్ పెట్టిన తర్వాత గేదె ఒక రెండు గంటలు ఇలాగే ఉంది. తర్వాత గేదె ఇంజక్షన్ వేసిన మరుసటి రోజు ఇలా ఉంది. మొత్తానికి గేదె చనిపోయింది అనుకున్న గేదె బతికింది. సో రైతులు ఇంజక్షన్లు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరియు గేదెలకు డిహైడ్రేషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా గ్లూకోజ్ లాంటివి ఎక్కేయాలి, లేదంటే సర్క్యులేటరీ వాల్యూమ్ తగ్గి షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫీల్డ్ లెవెల్లో గేదెలకు వచ్చే ప్రాబ్లం పైన వీడియోలు పెడుతుంటాను. మరిన్ని వీడియోల కోసం please like the video, subscribe the channel.